నేను లాయర్ ప్రసాద్ మడుగుల. నేడు మన రాష్ట్రంలో ఉన్న అగ్రశ్రేణి నాయకులందరినీ చూసినట్లయితే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా విలక్షణమైన వ్యక్తిగా మనం చెప్పొచ్చు. మొన్న అసెంబ్లీలో ఆయన మొట్టమొదటిసారిగా ఇచ్చిన ఉపన్యాసంలో కూడా చాలా హుందాగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, మన యొక్క అసెంబ్లీని సక్రమంగా నిర్వర్తించి సభ్యులందరూ హుందాగా ప్రవర్తించాలని, ప్రజలకు మేలు చేసే విషయాలపైనే సమావేశాల్లో చర్చించాలని, ఇలా చాలా విషయాలు ఆయన చెప్పారు. ఇదే కాకుండా నిన్న కూడా పంచాయతీలను అభివృద్ధి చేయాలని, రాజకీయాలకు అతీతంగా పంచాయతీ ప్రెసిడెంట్లకు అధికారాలు ఇవ్వాలని, తద్వారా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కూడా ఆయన చెప్పారు. కాబట్టి మన రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతటి ప్రజాదరణ భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు పొందే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఆయన ఆలోచనలకు అనుగుణంగా పనిచేయడానికి మిగతా రాజకీయ పార్టీల నాయకులు సహకరిస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఆ నాయకుల సహకారం అందించే విధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని ఒప్పించగలుగుతారా లేదా, భవిష్యత్తులో ఆయన కూడా మిగతా రాజకీయ నాయకుల వలె పదవి కోసమే పనిచేసే విధంగా ఉంటారన్నది వేచి చూడాలి. ఏదైనప్పటికీ మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా మరింత ముందుకెళ్ళి మరింత ఎదిగితే ఖచ్చితంగా ఆయన మన రాష్ట్ర ప్రజలకి మేలు చేస్తారని చెప్పవచ్చు. జై శ్రీరామ్.